అందరికీ నమస్కారం. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శ్రీరామనవమి హిందువుల ప్రధాన పండుగ. ఇది ప్రతి సంవత్సరం చైత్ర శుక్లపక్షం 9వ రోజున జరుపుకుంటారు. ఈ రోజున శ్రీరాముడిని పూజిస్తారు. మత విశ్వాసాల ప్రకారం శ్రీరాముడు ఈ రోజున జన్మించాడు. అందుకే ఈ రోజును శ్రీరాముడి జన్మదినంగా జరుపుకుంటారు. శ్రీరామనవమి పూజకు మధ్యాహ్న సమయం అత్యంత పవిత్రమైన సమయం. ఈ ఏడాది శ్రీరామనవమి ఎప్పుడు జరుపుకుంటారో తెలుసుకోండి. శ్రీరామనవమి 2025 ఏప్రిల్ 6 ఆదివారం జరగనుంది. శ్రీరామనవమి పూజ ముహూర్తం ఏప్రిల్ 2025 6న ఉదయం 11:08 గంటల నుంచి మధ్యాహ్నం 1:39 గంటల వరకు ఉంటుంది. నవమి తిథి ఏప్రిల్ 5, 2025 రాత్రి 7:26 గంటలకు ప్రారంభమవుతుంది. నవమి తిథి ఏప్రిల్ 6, 2025 రాత్రి 7:22 గంటలకు ముగుస్తుంది. శ్రీరామనవమి పండుగను శ్రీరాముడి జన్మదినంగా నిర్వహించుకుంటారు. ఈ రోజున భక్తులు సరైన ఆచారాలను అనుసరించి శ్రీరాముడిని పూజిస్తారు. ఈ శుభ సందర్భంలో చాలా చోట్ల శ్రీరామ కథను వినే సంప్రదాయముంది. శ్రీరామనవమి రోజున కూడా కొందరు ఉపవాసం ఉంటారు. ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల ఆ వ్యక్తి కుటుంబానికి ఆనందం, శ్రేయస్సు లభిస్తుందని చెబుతారు. శ్రీరాముడి జన్మస్థలమైన అయోధ్యలో ఈ పండుగకు భిన్నమైన వైభవం కనిపిస్తుంది. శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని సుదూర ప్రాంతాల నుంచి భక్తులు అయోధ్యకు వచ్చి సరయు నదిలో పుణ్యస్నానాలు ఆచరించిన తర్వాత శ్రీరాముని ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ పవిత్రమైన రోజున రామభక్తులు సీతారాముల కళ్యాణాన్ని తిలకించి శ్రీరామచంద్రమూర్తిని భక్తిశ్రద్ధలతో పూజిస్తారు. పరమ పవిత్రమైనటువంటి శ్రీరామనవమి పండుగ ఎలా జరుపుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు ఈ వీడియోలో మనము శ్రీరామనవమి పండుగ ఎలా జరుపుకోవాలి, శ్రీరామనవమి పండుగ రోజు ఎటువంటి మంత్రాలు పారాయణ చేయాలి, ముఖ్యంగా శ్రీరాముడికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, ఏ రంగు వస్త్రాలని ధరించాలి, ఎటువంటి పూలతో సీతారాములను పూజించాలి, ఏ ఏ పనుల్ని చేయాలి, ఏ పనులను చేయకూడదు, ఈ వీడియోలో మనము పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా శ్రీరామ నవమి పండుగ రోజు బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేవాలి అంటే సూర్యోదయాన్ని కంటే కాస్త ముందే నిద్రలేచి చక్కగా కాలకృత్యాలని తీర్చుకుని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని స్నానం చేయాలి. స్నానం చేసేటువంటి నీళ్లలో తప్పకుండా కొంచెం గోమూత్రాన్ని కలుపుకుంటే చాలా మంచిది.
అదేవిధంగా తెల్లని గన్నేరు పువ్వు కావచ్చు, లేకపోతే తెల్లని నందివర్ధనం పుష్పం కావచ్చు, ఏదో ఒకటి తెల్లని పువ్వును నీళ్లలో వేసుకుని కుదిరితే ఒక తులసీదళాన్ని కూడా నీళ్లలో వేసుకుని చక్కగా తల స్నానం చేయాలి. స్త్రీలు పురుషులు అందరూ కూడా తలస్నానం చేసి ఆ తర్వాత తప్పకుండా కాషాయపు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే కూడా చాలా మంచిది. ఎందుకంటే శ్రీరామచంద్రుడి వంశానికి మూలపురుషుడు సూర్యదేవుడు. వాళ్లు సూర్యవంశపు రాజులు కాబట్టి శ్రీరామచంద్రుడు ప్రతినిత్యం కూడా సూర్యదేవుడికి నమస్కారం చేయకుండా తన దినచర్యను ప్రారంభించేటువంటి వాడు కాదు. అరణ్యవాసంలో కూడా శ్రీరామచంద్రమూర్తి ప్రతినిత్యం సూర్యుడికి అర్ఘ్యం సమర్పించేవాడు. ఆదిత్య హృదయ మంత్రం పయించేవాడు. కాబట్టి సూర్యదేవుడి ఇష్టమైనటువంటి రంగు ఎరుపు రంగు కాబట్టి ఆ ఎర్రని వస్త్రాలని ధరిస్తే చాలా మంచిది. కుదరనటువంటి వాళ్లు తెల్లని వస్త్రాలని ధరించవచ్చు. మగవాళ్లు అయితే చక్కగా తెల్లటి పంచె టవల్ ధరించవచ్చు. స్త్రీలైతే ఎర్రని చీర లేకపోతే బార్డర్ ఉన్నటువంటి తెల్లని చీరను తప్పకుండా ధరించాలి. తరువాత 3 నామాల్ని చక్కగా పెట్టుకోండి. శ్రీరామనవమి రోజు తప్పకుండా బొట్టు పెట్టుకుని పూజ చేయాలి కాబట్టి తప్పకుండా ప్రతినిత్యం కూడా సాంప్రదాయాన్ని బట్టి బొట్టు పెట్టుకోవాలి. కనీసం ఈ శ్రీరామనవమి పండుగ రోజు అయిన మంచిగా నుదిటిన నిండుగా బొట్టు లేకపోతే భస్మాన్ని ధరించండి. చక్కగా గంధము కుంకుమ నుదుటున పెట్టుకోండి. ఆ తర్వాత ఇంటికి తోరణం కట్టాలి. మామిడాకులతో చక్కగా తోరణం కట్టాలి. ఉగాది పండుగ రోజు తోరణం కట్టాం కదా, దాన్ని తీసేసి దీన్ని కట్టాలంటే తప్పకుండా తోరణం కట్టండి. ఎందుకంటే సీతారాములు ప్రతి ఇంట్లోకి ప్రవేశించేటువంటి పర్వదినము అయోధ్యలో రామమందిర నిర్మాణం జరిగిన తర్వాత, రాముడి ప్రతిష్టాపన జరిగిన తర్వాత వస్తున్నటువంటి రెండవ శ్రీరామనవమి కాబట్టి ఈ శ్రీరామనవమి పండుగను మనం విశేషంగా జరుపుకోవాలని అయోధ్యలో రామమందిరం నిర్మించాలి అనేది మన హిందువుల కల. 500 సంవత్సరాల నుండి మనం ఎంతో కష్టపడి పోరాడి పోరాడి చివరకు శ్రీరాముడికి రామమందిరం నిర్మించుకున్నాం. కాబట్టి అయోధ్యలో కూడా విశేషంగా అంగరంగ వైభవంగా ఈ వేడుక జరుగుతుంది. మనకు సాక్షాత్తు ఆంజనేయస్వామి శ్రీరామచంద్రమూర్తి అవతార సమాప్తి చేసి వైకుంఠానికి వెళ్లిపోయేటప్పుడు చెప్తాడన్నమాట. ఎక్కడా శ్రీరాముని తలుచుకుంటూ ఉంటారు, శ్రీరామచంద్రుని పాటలు పాడుతూ ఉంటారో అక్కడ ఆంజనేయస్వామి చేతులు జోడించి భాషవారి పరిపూర్ణలోచనం అంటే ఆంజనేయస్వామి ఆనంద భాష్పాలను కన్నీళ్లు కారుస్తూ శ్రీరామ శ్రీరామ అంటూ ఆ ఇంట్లోనే కూర్చుంటాడు. ఆంజనేయుడు ఆ ఇంటి దరిదాపుల్లోకి రాక్షసులు రాకుండా, దుష్టశక్తులు రాకుండా రక్షిస్తాడు. ఆంజనేయస్వామి మన ఇంట్లో ఉన్నట్లయితే వాస్తుదోషాలు ఉండవు, మనకు నరదృష్టి ఉండదు, నరపీడ ఉండదు. సకల దేవత ఇంట్లో ప్రవేశిస్తారు. కాబట్టి తప్పకుండా సీతారాములు ఫోటో ఒకటి తెచ్చి శ్రీరామనవమి పండుగ రోజు పెట్టుకోండి. మీ ఇంట్లో ఉంటే సీతారాముల చిత్రపటం.
ఆ ఫోటోకి చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇంతకీ పూజ ఎలా చేయాలంటే ముందుగా మహాగణపతిని ప్రార్థన చేయండి. గణపతి మీద ఒక పుష్పాన్ని పెట్టి నమస్కారం చేసుకుని ఆ తర్వాత చక్కగా దీపాలు వెలిగించండి. మూడు మూడు వత్తులు వేసుకుని ఆవు నెయ్యితో కావచ్చు, నువ్వుల నూనెతో కావచ్చు, కొబ్బరి నూనెతో కావచ్చు దీపాలు వెలిగించండి. ఆ తర్వాత సీతారాముల చిత్రపటాన్ని చక్కగా తుడుచుకుని గంధము కుంకుమ బొట్లు పెట్టి ముఖ్యంగా స్వామివారికి తులసీదళాలతో పూజ చేయాలి. స్వామి విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి తులసి దళాలు శ్రీరామనవమి రోజు సీతారాములకు సమర్పిస్తే ఆ స్వామి తప్పకుండా మనల్ని అనుగ్రహిస్తాడు. ముఖ్యంగా ఎర్రటి పుష్పాలతో స్వామిని పూజ చేస్తే స్వామి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఎర్రని గులాబీలు లేకపోతే ఎర్రని మందారం పుష్పాలతో స్వామిని పూజించాలి. ఆ తర్వాత నైవేద్యం ఏం పెట్టాలంటే ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ రోజు పానకము, వడపప్పు, అదేవిధంగా పరమాన్నం, తీపి అన్నము అంటే స్వామివారికి చాలా ఇష్టము. దదోజనం, పానకం, వడపప్పు, ముఖ్యంగా బెల్లం, పరమాన్నం, దద్దోజనం ఇవి స్వామికి నివేదన చేయాలి. స్వామికి నివేదన చేసిన తర్వాత చక్కగా ధూపం సమర్పించండి. అగరవత్తులు వెలిగించుకుని స్వామికి పూజ చేయండి. ఆ తర్వాత స్వామివారి ముందర ఒక కొబ్బరికాయ కొట్టి నైవేద్యం నివేదన చేసి హారతి ఇవ్వండి. శ్రీరామచంద్రుడు యొక్క రామరక్షా స్తోత్రాన్ని, శ్రీరామచంద్రమూర్తి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకోండి. రామాయణముంటే బాలకాండ అంటే శ్రీరాముడు పుట్టేటువంటి కథ, దాన్ని చదువుకోవడం చాలా మంచిది. శ్రీరాముని యొక్క చరిత్ర చదివిన విన్న చెప్పిన మహాపుణ్యం. మనం చదివినా విన్నా కూడా మన పాతకాలం అంతా కూడా నశిస్తాయి. ఈ శ్రీరామనవమి పండుగ రోజు ఉపవాసం చేయాలనుకుంటున్నటువంటి వాళ్ళు తప్పకుండా ఉపవాసం చేయవచ్చు. 12 సంవత్సరాల లోపల ఉన్నటువంటి పిల్లలు ఉపవాసం చేయకూడదు. 60 సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు ఉపవాసం చేయకూడదు. సీతదేవి రాములవారితో ఒక్కసారి ఇలా చెప్పారు, మీ ఉంగరాన్ని నాకు తెచ్చి ఇచ్చి లంకను కాల్చినా చూడామణిని తెచ్చి మీకు ఇచ్చి మనిద్దరినీ కలిపినటువంటి మహానుభావుడు కదా ఆంజనేయుడికి ఏమైనా బహుమానం ఇవ్వండి అంటే, శ్రీరాముడు చిరునవ్వునవి సీత ఆంజనేయుడే నేను, నేనే ఆంజనేయుడు, ఆంజనేయుడికి నేనేమి ఇవ్వగలను, మేమిద్దరు కూడా ఒక్కటి అంటే అప్పుడు సీతాదేవి అంటుంది, మీరు ఎప్పుడూ ఇలాగే అంటారు, నేనిస్తానని తన మెడలో ఉన్నటువంటి అమూల్యమైన రత్నాలహారాన్ని ఆంజనేయస్వామికి ఇస్తుంది సీతమ్మ తల్లి. అప్పుడు ఆంజనేయస్వామి ఆ రత్నాలహారాన్ని తీసుకుని కొరికి కొరికి చెవి దగ్గర పెట్టుకుని పారవేస్తూ ఉంటాడు. అప్పుడు ఆ సభలో ఉన్నటువంటి వాళ్లందరూ నవ్వుతూ ఉంటే సీతాదేవికి కాస్త కోపం వచ్చింది. ఆంజనేయ, నేను ఎంతో ప్రేమతో ఇచ్చినటువంటి ఆ రత్నాలహారాన్ని కొరికి కొరికి పారవేస్తున్నావు ఎందుకు అంటే అప్పుడు ఆంజనేయస్వామి అంటాడు, మా సీతమ్మ తల్లి, నీవు ఇచ్చినటువంటి ఈ రత్నాలహారము వెలకట్టలేనిదే కావచ్చు, కాని ఈ రత్నాలహారంలో నా శ్రీరాముడు ఏమైనా ఉన్నాడని చూస్తే రాముడు లేదు, రాముని రూపమేమో లేదు, రామనామం ఏమైనా వినిపిస్తుందా అని చెవు దగ్గర పెట్టుకుంటే రామనామము వినిపించలేదు. రామరూపము రామనామము లేని రత్నాలహారము ఎంత విలువైనదైతే నాకెందుకు అమ్మా, అందుకే పారవేశాను అంటే అప్పుడు సీతాదేవి ఓహో అయితే నువ్వు వేసుకున్నటువంటి నగల్లో ఉన్నాడా శ్రీరాముడు అంటే నేను ధరించినటువంటి ఆభరణాల్లోనే కాదమ్మా, నా హృదయంలో ఉన్నాడు చూడు అని జై శ్రీరామ్ అని తన హృదయాన్ని చీల్చేస్తాడన్నమాట ఆంజనేయస్వామి. అప్పుడు ఆంజనేయస్వామి హృదయంలో సీతారాములు కనిపిస్తారు. అందరూ కూడా నమస్కారం చేసుకుంటా. అలా సీతారాముల తన హృదయంలోనే దాచుకున్నటువంటి మహాభక్తుడు ఆంజనేయస్వామి కాబట్టి ఆంజనేయస్వామి దేవాలయానికి వెళ్లి ఆయనకు నమస్కారం చేస్తే ఆ నమస్కారం సీతారాములకి చేరిపోతుంది. సీతారాముల అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. కాబట్టి రామాలయం దగ్గరలో లేనటువంటి వాళ్లు ఆంజనేయస్వామి దేవాలయం కైనా వెళ్లి ఆంజనేయస్వామిని భక్తిశ్రద్ధలతో పూజించి ఆరాధించి రావచ్చు. ముఖ్యంగా ఈ శ్రీరామనవమి పండుగ రోజు రాములవారి కళ్యాణం చూడండి. ప్రశాంతంగా మంచి ప్రవచనాలు వినండి. రామాయణం గురించి వాటిని వినండి. ముఖ్యంగా ఎవరిని తప్పుడు మాట్లాడకండి, వేరే వాళ్లని తిట్టకండి. ముఖ్యంగా ఈ శ్రీరామనవమి పండుగ రోజు మాంసాహారాన్ని భుజించకూడదు. ముఖ్యంగా ధూమపానము, మద్యపానము అలవాటు ఉన్నటువంటి వాళ్లు ఈ శ్రీరామనవమి రోజు పొరపాటున కూడా సేవించకూడదు. తప్పకుండా రాత్రికి బ్రహ్మచర్యాన్ని పాటించాలి. స్త్రీ పురుషుల కలయిక అనేది పూర్తిగా నిషిద్ధము. ముఖ్యంగా సాయంకాల వేళలో ఇంటి దగ్గర 5 దీపాలు వెలిగించండి. పూజ మందిరంలో 2 దీపాలు, సింహద్వారం దగ్గర అంటే మెయిన్ డోర్ దగ్గర 2 దీపాలు, తులసి కోట దగ్గర ఒక దీపం వెలిగించండి. 500 సంవత్సరాలు తర్వాత రామమందిరం నిర్మాణం జరిగింది, రాముడి ప్రతిష్టాపన జరిగింది. కాబట్టి రామభక్తులమైనటువంటి మనమందరము బాగుండాలి. దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి. వానలు పాడి పంటలు పండి ప్రజలందరూ సంతోషంగా ఉండాలని 5 దీపాలు వెలిగించి చక్కగా శ్రీరామచంద్రమూర్తిని ప్రార్థన చేయండి. శ్రీరామనవమి పండుగ రోజు సులువుగా ఏ కులం వాళ్లైనా ఏ మతం వాళ్లైనా ఇంట్లోనే శ్రీరాముడి పూజ చేయండి. చక్కగా సీతారాముల పూజ చేసుకోండి. శ్రీరామరక్ష సర్వ జగత్ రక్ష. మన సబ్స్క్రైబర్స్ అందరికీ సీతారామ లక్ష్మణ సమేత వీరాంజనేయ స్వామి పరిపూర్ణానుగ్రహం చేత అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. శ్రీరామ అనే మంత్రాన్ని జపిస్తూ స్వామివారి ఆశీర్వాదం మనకు ఎల్లప్పుడూ ఉండాలి. జై శ్రీరామ్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.